తుర్లపాటి రాజేశ్వరికి సాహిత్య అకాడమీ అను అనువాద పురస్కారం, అకాడమీ పురస్కారం కాదు, అనువాద పురస్కారం అంట. తుర్లపాటి రాజేశ్వరికి తుర్లపాటి రాజేశ్వరికి సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం. ప్రముఖ రచయిత్రి తుర్లపాటి రాజేశ్వరికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తెలుగు విభాగంలో సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం లభించింది. గోపీనాథ్ మహంతి రచించిన ఒడియా నవల దాది బుడాను ఈత చెట్టు దేవుడు పేరుతో తెలుగులోకి అనువదించింది. ఈ దాది బుడాను గోపీనాథ్ మహంతి రచించాడు. ఇది ఒక ఒడియా నవల. ఏది? దాది బుడా దాది బుడాను గోపీనాథ్ గోపి గోపి గోపీనాథ్ మహంతి రచించాడు అనమాట. ఇది ఒడియా నవల. ఏది? దాది బుడా అనేది. దీనిని ఈత చెట్టు దేవుడు పేరుతో తెలుగులోకి అనువదించినందుకు రాజేశ్వరికి పురస్కారం దక్కింది. ఆమెతో పాటు వివిధ భాష ఆమెతో పాటు వివిధ భాషల్లో గ్ర గ్రంథానువాదం చేసిన మొత్తం ఇరవై ఒక్క మందికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడున, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మార్చి మార్చి ఏడున ఈ పురస్కారాన్ని ప్రకటించారు. ఎంతమందికి? ఇరవై ఒక్క మందికి ఆమెతో పాటు, ఈ తుర్లపాటి రాజేశ్వరితో పాటుగా అనమాట. అంటే ఆమెతో పాటు వివిధ భాషల్లో గ్రంథానువాదం చేసిన వారికి తమిళ రచయిత్రి తమిళ రచయిత్రి పి విమల తమిళ రచయిత్రి పి విమల, ప్రసిద్ధ కన్నడ రచయిత్రి సిద్ధలింగ సిద్ధలింగ పట్టణశెట్టి ఈ పురస్కార విజేతల పురస్కార ఎవరో తమిళం, అదేవిధంగా కన్నడానికి చెందినటువంటి తమిళ తమిళ విమల తమిళ విమల కన్నడ లింగ సిద్ధలింగ సిద్ధలింగ పట్టణశెట్టి ఈ పురస్కార విజేతల్లో జాబితాలో ఉన్నారనమాట. హజారోం హజారో క్వాహియేష్ క్వాహిషేమ్ ఐసి అనే ఉర్దూ కవిత ఏంటి? హజారో హజారోం క్వాహిషేమ్ ఐసి అనే ఉర్దూ కవిత సంకలనాన్ని the wonderful world the Urdu ghazals of Urdu ghazals అనే శీర్షికతో ఆంగ్లంలోకి అనువదించిన అనీసూర్ రహమాన్ అనీసూర్ రెహమాన్ కమా భారతీయ ఆధునిక చిత్రకారుడు సయ్యద్ హైదూ హైదూరు రధు రధు జీవిత కథను ఆంగ్లం నుంచి హిందీలోకి తర్జుమా చేసిన మదన్ సోలీలను కూడా ఈ పురస్కారానికి ఎంపికయ్యారు. ఈ పురస్కారం గెలుచు గెలుచుకున్న గ్రంథానువాదులకు యాభై వేలు నగదు బహుమతితో పాటు ఒక కాంస్య జ్ఞాపికను అందజేస్తారు. ఇది ఒక ఉర్దూ సంకలనం అనమాట. హజారోం క్వాష్ క్వాహిషేమ్ ఐసి అనే ఒక ఉర్దూ సంకలనాన్ని the wonderful world the wonderful world of the Urdu ghazals అనే శీర్షికతో ఆంగ్లంలోకి అనువదించింది.